Thalapathy Vijay తన రోల్స్ రాయ్ కారును అమ్మకానికి పెట్టినట్లు ఇటీవల ప్రచారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. Empire Autos car dealership Vijay Rolls Royce అమ్మకానికి వచ్చినట్లు వెల్లడించినట్లు ప్రచారంలోకి వచ్చింది. దీని ధర 26 కోట్లుగా మార్క్ చేసి చెప్పారు. అయితే విజయ్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన లేకపోవడంతో నిజంగా అమ్ముతున్నాడా లేదా అన్న సందేహాలు తెరపైకి వచ్చాయి. ఎంతో ఇష్టపడి కొనుక్కున్న రోల్స్ రాయ్ని ఎందుకు అమ్మేస్తాడు అని నెట్టింట పెద్ద చర్చ సాగింది. తాజాగా దీనికి సంబంధించిన మరో వార్త వెలుగులోకి వచ్చింది. రోల్స్ రాయ్స్ విక్రయించి కొత్తగా లెక్సస్ కారును కొనుగోలు చేయాలనే ఉద్దేశంతోనే విజయ్ రోల్స్ రాయ్ని బేరానికి పెట్టినట్లు వినిపిస్తోంది. మరి ఇది నిజమైతే విజయ్ ఇంటా కొత్త కారు వస్తుంది. విజయ్కి కార్లు అంటే పిచ్చి. ఆయన వద్ద కార్లు కలెక్షన్ ఉంటుంది. అన్ని లగ్జరీ బ్రాండెడ్ కార్లు కనిపిస్తుంటాయి. రోల్స్ రాయ్స్లో జర్నీ చేస్తూ ఎన్నోసార్లు మీడియా కంటపడ్డారు. ఆ వీడియోలు అభిమానుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. అయితే ఇదే రోల్స్ రాయ్ విజయ్ని కొన్ని ఇబ్బందులు పెట్టింది. 2012లో ఈ కారును ఎంతో ఇష్టపడి విజయ్ కొనుగోలు చేశారు. ప్రత్యేకంగా విదేశాల నుంచి ఇండియాకు తెప్పించారు. కొనుగోలు చేసిన అనంతరం లోకల్ ట్యాక్స్ కట్టలేదనే ఆరోపణలు విజయ్ ఎదుర్కొన్నాడు. ఈ వ్యవహారంలో విజయ్ కోర్టు మెట్టు సైతం ఎక్కారు. కానీ ఎక్కడా విజయ్కి భంగపాటు తప్పలేదు. చెన్నై కోర్టు ₹1,00,000 జరిమానా కూడా విధించింది. అందుకు గల అసలు కారణాలు ఏంటి అన్నది తెలియదు. కానీ విజయ్ తన వైపు నుంచి చట్టపరంగా ఎలాంటి తప్పిదం చోటు చేసుకోలేదని చెప్పే ప్రయత్నం చేశారు. ఆ కారణంగానూ కారు అమ్మేస్తున్నాడనే ప్రచారం కూడా ఉంది. ప్రస్తుతం విజయ్ వెంకట్ ప్రభు దర్శకత్వంలో గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే.